సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లో రిలీజ్ కి రెడీ అవుతుంది ఘాటి. ఆ సినిమా గురించి ఎవరు ఏం మాట్లాడినా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. అలాంటిది అనుష్క పర్ఫార్మెన్స్ గురించి, ఘాటికి ఆమెనే తీసుకోవడం గురించి కెప్టెనే మనసులోని మాటలను షేర్ చేసుకుంటే ఎలా ఉంటుంది? ఘాటి గురించి క్రిష్ ఏం చెప్పారో ఓసారి వినేయండి.
తూర్పు కనుమల్లో పెరిగే గంజాయి మొక్కల నేపథ్యంలో తెరకెక్కిన మూవీ ఘాటి. ఈ కథను స్టార్ హీరోతో చేస్తే మరో యాక్షన్ మూవీ అవుతుందే తప్ప స్పెషల్గా అనిపించదు. అందుకే స్త్రీ కోణంలో చెబితేనే ఎమోషన్స్ పండుతాయని ఫిక్స్ అయ్యారట క్రిష్. అనుష్కతో ఎప్పటినుంచో సినిమా చేయాలనుకున్నారట క్రిష్. అనుష్క స్టార్డమ్, గ్రేస్ ఘాటీ కథకు తోడైతే పెద్ద సినిమా అవుతుందని నమ్మి ఘాటీతో ముందడుగు వేశారట. ఘాటీ సినిమా చూసిన వారికి ఈ విషయం తప్పక అర్థమవుతుందని చెబుతున్నారు కెప్టెన్.
మనిషిగా తను అలాగే ఉందండి, సేమ్ స్వీటీ. వేదంలో నాకు తెలిసిన స్వీటీ, ఇప్పుడు తెలిసిన స్వీటీ ఏం మారలేదన్నమాట. I'm sure first Jyotibabu గారు ఫస్ట్లో కలిసింది, ఇప్పుడున్నది తను సేమ్. బట్ యాజ్ ఎ స్టార్గా సూపర్ స్టార్డమ్ తెచ్చుకుంది. అట్ the same time ఆర్టిస్ట్గా, because she work with some of the greatest directors like Rajamouli గారు, ఓకే, చాలా గొప్ప గొప్ప మన శ్యాంప్రసాద్ రెడ్డి గారి దగ్గర నుంచి చాలా అందరితో చాలా గొప్ప డైరెక్టర్స్తో పనిచేసింది, గొప్ప టెక్నీషియన్స్తో పనిచేసింది. తను చాలా ఎవాల్వ్ అయింది as an artist. No, she evolved a lot and still a lot, and ఆ మార్క్ ఇంకా చాలా పెద్దగా ఉంటుంది, మనం చూడబోతున్నామండి.
అనుష్క ఘాటీ ప్రమోషన్లకు రావడం లేదు. ఈ విషయాన్ని గురించి కూడా క్రిష్కి ప్రశ్నలు ఎదురయ్యాయి. అయితే అది ఆమె వ్యక్తిగతమని అంటున్నారు క్రిష్. ఆమె నటనతో సినిమా ముందుకెళ్తుందన్నది, ఆమె నేరుగా పార్టిసిపేట్ చేసే పబ్లిసిటీ అవసరం లేదన్నది క్రిష్ మాట.